హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మా బాబు బర్త్డే అండి. మే ట్వంటీ ఫోర్త్న జరిగింది. కాకపోతే నేను వీడియో ఎడిట్ చేయడం మర్చిపోయాను, అందుకే ఈరోజు టైం దొరికింది, ఎడిట్ చేసేసాను. ముందుగా నేను ఆన్లైన్లో అన్నీ ఆర్డర్ చేసుకున్నానండి. టెన్ డేస్ ముందే వచ్చేసాయి. బెలూన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ రింగ్ కానీ, ఫ్లెక్సీ ఏమో మరుసటి ముందు రోజు తీసుకొచ్చారు డాడీ, అంతా ప్రిపేర్ చేసి. ఇంకా మేము డైరెక్ట్ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఫస్ట్ పని ఏం చేసామంటే మేము రింగ్ సెట్ చేసుకుని దానికి ఫ్లెక్సీ రౌండ్గా వచ్చేటట్టు చేసుకున్నాము. బాబు ఫేస్ మిడిల్ పార్ట్లో మిడిల్ పార్ట్ వచ్చేలా చేసుకున్నాము. తర్వాత బెలూన్స్ అన్నీ ఫస్ట్ నేను మిషన్తో చేసేసుకున్నానండి బెలూన్స్ అన్నీ. ఇంకొక దానికి ఒకటి కలర్స్ అన్నీ టై చేసేసుకున్నాను. ఏదో యూట్యూబ్లో చూసి ట్రై చేశాను, అది వర్కౌట్ అయింది. ఇంకా ఫైనల్గా మొత్తం బెలూన్స్ అన్నీ ఒక దగ్గర పెట్టి టోటల్ రౌండప్ కాకుండా హాఫ్ రింగ్ చేశాను. యాక్చువల్లీ నా ఐడియా ఏంటంటే టోటల్ రింగ్ చేసేసి ఫేస్ అనేది మిడిల్లో బాగా కనిపిస్తుంది, ఎల్ఈడి లైట్ పెడదాం అనుకున్నాను. కానీ డాడీ ఎల్ఈడి లైట్ తేయడం మర్చిపోయారు. నేను కూడా ఆన్లైన్లో అది ఆర్డర్ చేయడం మర్చిపోయానండి. ఇంకా సరే అని మా హస్బెండ్ని అడిగితే హాఫ్ రింగ్ చేయి బాగుంటుంది, ఇప్పుడు అదే ట్రెండింగ్లో ఉంది కదా అని చేస్తే సరే బాగానే వచ్చింది. తర్వాత ఒక మిక్కీ మౌస్నేమో కింద పెట్టాను. ఇంకో మిక్కీ మౌస్ని ఎక్కడ పెట్టాలో పైన పెడుతుంటే అది అస్సలు ఆగడం లేదు. తర్వాత నేను స్టాండ్లు కేక్ టేబుల్ ముందు స్టాండ్ పెట్టేవి కూడా ఆర్డర్ చేసుకున్నాను ఆన్లైన్లో. చాలా బాగా వచ్చాయండి క్వాలిటీ పరంగా. మనీ అయితే వేస్ట్ కాలేదు, చాలా క్వాలిటీ బాగా ఉన్నాయి. ఇంకా నేను అవన్నీ సెటప్ చేసుకొని తర్వాత వాటికి సపరేట్ బెలూన్స్ కొన్నాను. సిల్వర్, గోల్డ్ కలర్ కొన్నానండి. అవి లుకింగ్ అనేది నైట్ పూట కాబట్టి బాగా షైనీగా వస్తాయి. మా బాబు అయితే కొంచెం వదిలే చచ్చిపోయాడు పాపం. మా మామయ్య కొడుకండి ఆయన. ఇంకా బర్త్డే అంటే అందరు వచ్చారు. కొంచెం దూరం వాళ్ళది, కరీంనగర్ జిల్లా కాబట్టి నేను అంత ఇదేం వాళ్ళ మీద ప్రెజర్ ఏం పెట్టలేదు, చాలా దూరం నుంచి టైర్డ్ అయి వచ్చారని. ఇంకా మొత్తం టోటల్ అయితే అయిపోయింది. ఇంకా స్టాండ్ చేసేదే ఉంది. తర్వాత ఏదో ఫినిషింగ్ టచ్ ఇద్దామని వీడియో చేస్తుంటే నాకు ఎవరు సపోర్ట్ చేయడం లేదు. కట్ చేసేటానికి వీడియో తీయట్లేదు, చేసిన తర్వాత వీడియో తీస్తున్నారు. ఇంకా సరేలే ఇది కాదులే అని ఇంకా మా చెల్లికి ఇచ్చాను వీడియో తీయమని. తను కొంచెం కొంచెం అన్న కరెక్ట్ తీస్తుందంటే తను కూడా అంతే తీసింది. ఇంకా ఇది మన వల్ల కాదు, మనం చేయలేమని మొత్తం ఫిక్స్ చేసేసి బయట పెట్టేద్దాం అనుకున్నాను. కానీ అప్పుడే వద్దని మా హస్బెండ్ చెప్పేసరికి ఇంకా బర్త్డే థీమ్ ఉంటుంది కదండి, అదంతా ఒక కరెక్ట్గా చేసేసుకొని ఆర్డర్ వైజ్గా పెట్టేసి దానికి థ్రెడ్ కట్టేశానండి. నేను యానిమల్ థీమ్ తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగా వచ్చింది ఆన్లైన్లో. ఏదన్నా రాకపోతే రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఆర్డర్ చేయాలి అనే డౌట్లో ఉన్నానండి. కానీ అన్నీ బాగే వచ్చాయి, నాకు మనీ వేస్ట్ కాలేదు. కావాలంటే లింక్స్ అనేవి నేను కామెంట్ సెక్షన్లో పెడతానండి వీటి గురించి కావాలంటే. కానీ ఇది ఫ్లెక్సీకి కరెక్ట్గా సెట్ అవ్వలేదండి, కొంచెం కిందకి అయిపోయింది, కొంచెం పైకి అయిపోయింది. ఫైనల్గా మా డాడీ వచ్చి కరెక్ట్ ప్లేస్లో పెట్టారు. కొంచెం బెలూన్స్ పైకి లాగారు. అన్నీ మిస్టేక్ చేశారు మిస్టేక్ చేశారు అనుకుంటా ఏదో గునుక్కుంటా అయిపోయింది అట్లా. కానీ చాలా టైర్డ్ అయిపోయానండి నేనైతే బాగా. ఇంకా ఫైనల్గా బర్త్డే టేబుల్, అదే కేక్ పెట్టే టేబుల్ని దేంతో పెట్టి కవర్ చేద్దామని చూస్తే నా చున్నీ కొంచెం షైనింగ్గా కనిపించింది. చున్నీతో కవర్ చేసేసి ఫోర్ సైడ్స్ రబ్బర్ పెట్టేశానండి, ఎటు పోకుండా, చున్నీ నెట్ కాబట్టి. ఇంకా మిక్కీ మౌస్ని అక్కడన్నా టై చేద్దామంటే కొంచెం అక్కడ ఆగిందండి. ఇంకా కేక్ అయితే మేము పాల్వంచలో బెంగళూరు బేకరీలో ఆర్డర్ చేసాము. కూల్ కేక్ కేజీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. అది కేజీ కేక్ అండి. మేము ఎవరిని పిలవలేదు. నార్మల్ బర్త్డే పార్టీ అంటే చిన్నపిల్లల్ని పిలిచినట్టు నార్మల్గా చిన్నపిల్లల్ని పిలిచేసుకున్నాము. ఇంకా నేను రెడీ అయింది కానీ ఏది మీకు చూపించలేకపోయానండి. చాలా హడావుడిగా అయిపోయింది. అసలు నేను ఊహించలేదు ఇంత హడావుడి అయిపోతుందా అని. మిక్కీ మౌస్ అయితే కింద పడిపోతుందండి, నేను ఎంత సెటరేట్ చేసినా అది ఆగట్లేదు. ఇంకా సరే అని వదిలేసినాం. ఇంకా బాబు బర్త్డే అయినా మేము, మా హస్బెండ్ వచ్చేసి క్రిస్టియన్ కాబట్టి మా అత్తయ్య కొంచెం ప్రార్థన చేస్తున్నారు. చూడండి అందరు చిన్నపిల్లలే. నేను క్యాప్స్ కూడా తెప్పించాను చిన్నపిల్లలకి. వాడి ఫస్ట్ బర్త్డే మనం వీడియోలో చూపించేటప్పుడైనా కొంచెమన్నా వాడికి కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది కదండి ఇలా జరిగింది అని. నేను టోటల్ మొత్తం క్యాప్చర్ చేయించాను వీడియో. తర్వాత డాడీ ఒక గోల్డ్ చైన్ అయితే వేశారు. క్యాప్ పైనుంచి వేయాలా తీసివేయాలా అనేది ఆయనకు అర్థం కావట్లేదు. ఇంకా అలా కాదని అమ్మ రంగంలోకి దిగి మరి దాన్ని కీ లాక్ ఓపెన్ చేసి ఇంకా చైన్ అయితే పెట్టేసిందండి. టోటల్గా మా అమ్మ వాళ్ళు చైన్ పెట్టారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళేమో వాడు తినడానికి వెండి ప్లేట్ పెట్టారండి. అది ట్వెల్వ్ గ్రామ్స్ ఎంతో పడింది. నేను షాపింగ్ కొత్తగూడెంలో చేశాము. ఇంకా నాది బర్త్డే డ్రెస్ వచ్చేసి అమృత కలెక్షన్లో తీసుకున్నాను ఇన్స్టా పేజ్లో అండి. మా బాబు డ్రెస్ అయితే నేను జీవి మాల్లో తీసుకున్నాను. ఎన్ని చూసామో అండి, ఒక్కటి కూడా నచ్చలేదు. ఫైనల్గా ఇది మేము పేరప్ చేసాము.
ఫైనల్గా క్యాండిల్ వెలిగించేసి అంతా హడావుడిగా జరిగిపోయిందండి. స్లోగా అస్సలు నేను అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. కాబట్టి చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేను. ఇంకా సరే అని కేక్ పెడుతుంటే ఒక్క బైట్ కూడా తినలేదు వాడు, ఏడుస్తూనే ఉన్నాడు. పాపం వాడికి ఏమైందో ఏమో, అసలు చాలా డిస్టర్బ్ అయిపోయాడు వాడు. స్పెట్స్ పెట్టుకోవట్లేదు, ఎంతో అనుకున్నాను నేను, కానీ ఏది చేయలేకపోయాడు వాడు. అసలు ఎవరు పెట్టినా తిన్ తినలేదు కేక్ బయట ఒక్కడు కూడా. నేను పెట్టినా కూడా తినలేదండి. అసలు ఆ కేక్ టేస్ట్ కూడా నేను మా బాబు అసలు చూడనే లేదు. కానీ చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేను చాలా. స్పెట్స్ చూడండి, హీరో లెక్కే తీస్తాడు వాడు, ఉంచుకొనే ఉంచుకోడు. హంగామా కాకుండా నార్మల్గా రెడీ అయిపోయాను నేను అప్పటికప్పుడు, చిన్నపిల్లలు వచ్చారని. ఇంకా మా అమ్మమ్మ కానీ మా అత్తయ్య వాళ్ళు, మా మామయ్య వాళ్ళు ఎవరు తినిపించినా తిననే లేదు. వీడియోలో వీడియో కానీ అసలు ఏమీ కోఆపరేట్ చేయలేదు. వాళ్ళ ముగ్గురొకరు ఫోటో దిగుతున్నా ఏడుస్తూనే ఉన్నాడు వాడు. వాడికి క్యాబ్ లేదని వాళ్ళ క్యాబ్స్ అన్ని సెటరేట్ చేసి ఒక మంచి పిక్ తీపిద్దామన్నా యాక్చువల్లీ అది స్పాట్ అయితే కాదు నేను డెకరేషన్ చేసింది. పక్క స్పె స్టెప్స్ దగ్గర వాల్ ఉంటుంది మాకు, అప్స్టేర్కి వెళ్ళి స్టెప్స్కి పక్కన గోడ ఉంటుంది. ఆ గోడకి నేను సెట్ చేద్దాం అనుకున్నాను. అప్పుడు లైటింగ్ అన్నా ఏదన్నా మంచిగా వస్తుంది అనుకున్నాను, కానీ అక్కడ ప్లేస్ అస్సలు బాగాలేదు. అందుకే ఇటు షిఫ్ట్ చేసాము ఇంటి ముందు. కానీ చాలా డిసప్పాయింట్ అయిపోయాము. మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ పిల్లలు అందరూ ఫోటో దిగినా కూడా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా మా మామయ్యని ఎక్కడో కూర్చున్నాడండి పాపం. మా మామయ్యని పిలుచుకొచ్చి ఫోటో దింపాము. ఇంకో మామయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య వదిన వాళ్ళు. కొంచెం ఏదో దిగినట్టు దిగినాడు. వాళ్ళ పిల్లలు లేకపోతే నేను పంపించి దిగండి అమ్మా, మళ్ళీ ఎప్పుడు దిగుతారో ఏమో అని నేను పంపించానండి. హడావుడిగా జరిగిపోయిందండి. నేను ఇప్పటికీ చాలా డిసప్పాయింట్ అయిపోతున్నాను. అందుకే నేను వాయిస్ ఓవర్ కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను. ఇంకా డాడీ వాళ్ళు కూడా ఫోటో దిగారు. నాన్నని చూస్తే చాలు ఏడాడు, ఏం చేయడు, నాన్నతోనే ఉంటా అంటాడు. మీరే చూడండి వాడి ఫేస్ ఎక్స్ప్రెషను. నాన్న ఉంటే చాలు అంటాడు. వాడి ఫోటో వైపు చూడకపోతే నాన్న అసలు కొంచెమన్నా ఇది లేకున్నా అసలు.
మా చిన్ని వాళ్ళ, అదే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అన్నయ్య అవుతాడు నాకు వరుసకి, ఆయన కూడా ఇంకా లాస్ట్లో ఫోటో దిగేసినారు. ఇంకా పే కేక్ పీసెస్ అనేది మేము చిన్నపిల్లలు అక్కడ వచ్చిన వాళ్ళందరికీ సెట్ రైట్ చేసేసామండి. అవన్నీ తీయొద్దు అనుకున్నాను కానీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అదే అన్న మొత్తం క్యాప్చర్ చేశాడు. మా అత్తయ్య అయితే దిగుదామని చూస్తుంది కానీ దిగలేకపోయింది పాపం. ఆ చీకట్లో ఫొటోస్ సరిగా రావు కదండి ఎంత ఐఫోన్ అన్నా. ఈ ఐఫోన్కి కెమెరాకి ఏమైనా టిప్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మమ్మ ఇంకో ఫోటో దిగుదామని రెడీ అయిపోయింది. పాపం తనకి నచ్చినట్టు దిగేసింది. అందరినీ నెట్టేసుకుంటా ఫోటో దిగుదామని. అంతేనండి, బర్త్డే పార్టీ అయితే అయిపోయింది. ఒక టూ షార్ట్స్ తీసుకొచ్చి బాంబులు అయితే పేల్చాము. బర్త్డే అని ఏమైనా దిష్టి ఉన్నా అలా పోతుంది అని బాంబులు అయితే పేల్చేసాము. Thanks for watching this vlog అండి. Thank you so much.